ఈ వీడియోలో ఏపీ టీచర్స్ ట్రాన్స్ఫర్ సంబంధించి వెబ్ ఆప్షన్స్ను ఏ విధంగా మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ వెబ్ ఆప్షన్స్ లింక్ని ఓపెన్ చేయడానికి ఆ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే A P teachers transfers web options link అని చెప్పి ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుని ఆ లింక్ అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఈ ట్రాన్స్ఫర్స్ సంబంధించి అఫీషియల్ సైట్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇప్పుడు మనం వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి ఇక్కడ మనకి వెబ్ ఆప్షన్స్ అని ఉండే కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా మనల్ని లాగిన్ అడుగుతుంది. ఇక్కడ ఏ ఉద్యోగి అయితే అంటే ఏ టీచర్ అయితే మనం వెబ్ ఆప్షన్స్ పెట్టాలనుకుంటున్నామో ఆ టీచర్ యొక్క ట్రెజరీ ఐడి, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అప్పుడు నెక్స్ట్ ఆ రిజిస్టర్ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ వచ్చిన ఓటీపీని ఇక్కడ ఇవ్వగానే నెక్స్ట్ ఈ విధంగా స్క్రీన్ అనేది వస్తుంది. ఇక్కడ దీంట్లో స్టార్టింగ్లో టీచర్ డీటెయిల్స్ అని చెప్పేసి teacher name, next teacher seniority rank, compulsory transfer yes no, next designation, working school, mandal, ఇవి ఇక్కడ మనకి కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పక్కన విత్ ఇన్ అంటే మండల కేంద్రం నుంచి ఈ పాఠశాల ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉందనేది ఇక్కడ మనకి డిస్టెన్స్ అనేది చూపించడం జరుగుతుంది. అంటే ఇది మెయిన్ మండల కేంద్రం నుంచి డిస్టెన్స్ చూపిస్తుంది. ఇది టీచర్ డీటెయిల్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ కొంచెం క్రిందకు వస్తే మనకి వెబ్ ఆప్షన్స్ సంబంధించి ఇక్కడ ఆప్షన్స్ అనేవి ఇక్కడ మనకు కనిపిస్తాయి. దీంట్లో సెలెక్ట్ మండల్ ఆర్ డివిజన్ అని చెప్పి రెండు కనిపిస్తాయి అనమాట. ఇక్కడ దీంట్లో మనం మండల్ అని చెప్పి సెలెక్ట్ చేసామనుకోండి, మన ఉమ్మడి జిల్లాలో ఉన్న అన్ని మండలాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. అదే డివిజన్ అని చెప్పి సెలెక్ట్ చేసామనుకోండి, మన ఉమ్మడి జిల్లా అంటే పాత జిల్లాలకు సంబంధించి ఏ ఏ డివిజన్స్ ఉన్నాయో అన్ని డివిజన్స్ ఇక్కడ మనకు కనిపిస్తాయి. కాబట్టి ఈ ఆప్షన్స్ మీరు మండలాల వారీగా ఇవ్వాలనుకుంటే మండల అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అలా కాదు నాకు డివిజన్స్ ఈజీగా ఉంటాయి, ఒక డివిజన్లో ఉన్న అన్ని ఒకేసారి పెట్టాలి అనుకుంటే డివిజన్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఈ రెండింటి వల్ల ఉపయోగం ఏంటంటే ఇక్కడ మనం మండలం అని ఇచ్చామనుకోండి, ఇక్కడ ఆ మండలాన్ని సెలెక్ట్ చేసేసుకొని ఈ యారో వచ్చేసరికి ఆ మండలం మొత్తం కదులుతుంది అనమాట. అంటే ఇప్పుడు నేను ఒక మండలాన్ని సెలెక్ట్ చేసేసుకొని ఈ యారోని సెలెక్ట్ చేశాను, ఎస్ అని చెప్పి ఇచ్చాను. ఇవ్వగానే ఇక్కడ మండలాల వారీగా ప్రయారిటీ పడింది. ఇక్కడ అంటే నేను అమృతలూరు అని చెప్పి ఒక మండలం సెలెక్ట్ చేశాను. ఆ మండలాన్ని ఈ ఫస్ట్ ఈ యారో మీద క్లిక్ చేయగానే ఇటువైపుకి వచ్చింది. అంటే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ ఏమన్నా మనకు కావాల్సిన మండలాలు డివిజన్స్ కనిపిస్తాయి. రైట్ సైడ్ వచ్చేసరికి ఇక్కడ మనం ప్రయారిటీ ఇవ్వాలన్నమాట. అంటే ముందు మండలాలని డివిజన్స్ని మనం ప్రయారిటీ ఇస్తాము, తర్వాత గెట్ స్కూల్స్ మీద క్లిక్ చేస్తే అప్పుడు స్కూల్స్ వస్తాయి. అప్పుడు ఆ స్కూల్స్ని మనం ఒక ఆర్డర్లో అరేంజ్ చేసుకోవచ్చు. కాబట్టి ముందుగా మనం చేస్తుంది ఏంటి, మండలాలని, డివిజన్స్ని, మనకు కావాల్సిన మండలాన్ని ప్రయారిటీ ప్రకారం, అంటే ఫస్ట్ మనం ఏ మండలానికి వెళ్ళాలనుకుంటున్నామో లేదంటే ఏ డివిజన్కి వెళ్ళాలనుకుంటున్నామో వాటిని ముందు ఇక్కడ ప్రయారిటీ ప్రకారం అరేంజ్ చేసుకోండి. ఇది స్టెప్ వన్ అనమాట. స్టెప్ వన్ అనేది మండలాలని, డివిజన్స్ని ఒక ప్రయారిటీ ఇవ్వటం. ఫస్ట్ ప్రయారిటీ నేను ఏ మండలానికి వెళ్దాం, ఫస్ట్ ప్రయారిటీ ఏ డివిజన్కి వెళ్దాం, అలా నెక్స్ట్ సెకండ్ ప్రయారిటీ ఏ మండలం, థర్డ్ ప్రయారిటీ ఏ మండలం, అలా ఈ ప్రయారిటీ అనేది ఇక్కడ మనం ఇస్తాం అనమాట. డివిజన్స్ మండలాల్లో ఇక్కడ ప్రయారిటీ, ఇది స్టెప్ వన్. దీంట్లో నేను ఇప్పుడు బాపట్ల అని చెప్పి సెలెక్ట్ చేసేసుకొని ఈ సెకండ్ యారో ఉంది కదా, ఇదేంటంటే రైట్ సైడ్కి ఆ మండలం అనేది రావటం జరిగింది. ఒకవేళ పొరపాటు నొక్కాం మరలా ఈ పక్కకే పంపించాలనుకోండి లెఫ్ట్ సైడ్కే, అప్పుడు మరలా సెలెక్ట్ చేసుకోండి. మరలా సెలెక్ట్ చేయగానే ఈ విధంగా మీకు యారోస్ మరలా ఎనేబుల్ అవుతాయి, అంటే మరలా బ్యాక్కి వెళ్ళిపోతాయి అనమాట. అంటే లిస్టులోకి వెళ్ళిపోతాయి. ఇక్కడ చూపిస్తుంది back to the available list. Available list అంటే మరలా వెనకకి వెళ్తాయి. మరలా మన మరలా మనం రైట్కి పంపించచ్చు. ఈ విధంగా మనం లెఫ్ట్ నుంచి రైట్కి పంపించచ్చు, రైట్ నుంచి లెఫ్ట్కి పంపించచ్చు. ఇలా నో ప్రాబ్లం అనమాట. ఇది జస్ట్ మనం ప్రయారిటీ కొరకు మాత్రమే ఈ విధంగా మనం ఇస్తున్నాం. సపోజ్ ఇక్కడ అమృతలూరు ఉంది, దీనిని మరలా నేను బ్యాక్ పంపించాలనుకుంటున్నాను. ఇక్కడ యారో మీద క్లిక్ చేయగానే మరలా బ్యాక్కి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళింది కిందకు వచ్చింది అనమాట ఈసారి. అలా కాదు, ఈ అన్ని మండలాలని కలిపి ఒకేసారి సెలెక్ట్ చేసేసి ఒకేసారి పంపించాలనుకోండి, సెలెక్ట్ ఆల్ అని చెప్పి ఉంటుంది. ఈ సెలెక్ట్ ఆల్ అని చెప్పి సెలెక్ట్ చేసేసుకొని ఇక్కడ ఈ యారో మీద క్లిక్ చేయగానే ఈ ఫస్ట్ రెండు ఏమన్నా రైట్ సైడ్కి వస్తాయి, ఈ తర్వాత మూడో యారో నాలుగో యారో ఏమన్నా లెఫ్ట్ సైడ్కి వస్తాయి. ఈ విధంగా మనం ఈ యారో సహాయంతో లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి పంపిస్తాము. లెఫ్ట్ సైడ్ ఏమున్నాయా అవైలబుల్ డివిజన్స్ మండలాలు, రైట్ సైడ్ ఉన్నాయా మనకు కావాల్సిన ప్రయారిటీ అనమాట. మరలా వీటిని లెఫ్ట్ సైడ్కి పూర్తిగా పంపించాలనుకోండి, మరలా సెలెక్ట్ ఆల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసేసుకొని ఈసారి ఈ యారో మీద క్లిక్ చేయండి, మరలా మనకి లెఫ్ట్ సైడ్కి రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు నేను ఒక మండలాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఆ మండలాన్ని నేను రైట్ సైడ్ పంపించాను. తర్వాత నేను గెట్ స్కూల్స్ అని చెప్పి క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేయగానే నెక్స్ట్ సక్సెస్ అని చెప్పి ఈ విధంగా వస్తుంది. అంటే ఇక్కడ నేను ఒక మండలం మాత్రం ఇచ్చాను కాబట్టి ఆ మండలంలో ఉన్న స్కూల్స్ మాత్రమే ఇక్కడ మనకు కనిపించాయి. అదే మీరు రెండు మూడు మండలాలు ఇచ్చారనుకోండి, ఆ రెండు మూడు మండలాల్లో ఉన్న స్కూల్స్ అన్నీ కనిపిస్తాయి. కాబట్టి స్టెప్ టూలో ఏం చేయాలి, మీరు ఒకేసారి స్టెప్ వన్లో అన్ని మండలాలకు కావాల్సి అంటే మనకు కావాల్సిన అన్ని మండలాలని సెలెక్ట్ చేసేసుకొని రైట్ సైడ్కి పంపించి అప్పుడు గెట్ స్కూల్స్ మీద క్లిక్ చేయాలి. అలా కాదు మీరు ఒక మండలం సెలెక్ట్ చేసుకొని గెట్ స్కూల్స్ అన్నారంటే ఇంకా ఆ ఒక్క మండలానికి సంబంధించి మాత్రమే ఇక్కడ మనం వెబ్ ఆప్షన్స్ని అరేంజ్ చేసుకోగలం. కాబట్టి ఇప్పుడు మరలా ఇంకోసారి బ్యాక్కి వెళ్దాము.
ఇక్కడ కంపల్సరీ ట్రాన్స్ఫర్ వారు కానీ రీఅపర్షన్లో ఉన్నవారు కానీ అన్ని మండలాలు అన్ని డివిజన్స్ ఇవ్వాలి కాబట్టి కంపల్సరీగా ముందుగా మీరు ఏం చేస్తారంటే మీరు ఈ విధంగా మీ మండలాలని ప్రయారిటీ ఇచ్చుకోండి వన్ బై వన్. ఈ విధంగా మీరు సపోజ్ ఊరిని ఎగ్జాంపుల్ కొరకు నేను ఏదో ఒకటి ఇస్తున్నాను, జస్ట్ డెమో వీడియో అనమాట ఇది. ఇలా ఒక ప్రయారిటీ ఇవ్వండి. ఇలా ఇలా అన్ని మండలాలు ఇచ్చేయాలి కంపల్సరీ ట్రాన్స్ఫర్ వారు కానీ రీఅపర్షన్లో ఉన్నవారు కానీ. సపోజ్ నేను ఇప్పుడు మొత్తం అన్నీ సెలెక్ట్ చేసేసుకున్నాను. కంపల్సరీ ట్రాన్స్ఫర్గా ఈ విధంగా కంపల్సరీ ట్రాన్స్ఫర్ వారు కానీ రీఅపర్షన్లో ఉన్నవారు కానీ మొత్తం లెఫ్ట్ సైడ్ ఏమీ ఉండకూడదు అనమాట, ఖాళీగా బ్లాంక్గా ఉండాలి. ఇలా అన్ని మండలాలని ఇలా మీరు ముందు ప్రయారిటీ ఇచ్చుకోండి. ఫస్ట్ ఏ మండలం, సెకండ్ ఏ మండలం, థర్డ్ ఏ మండలం, ఫోర్త్, అలా మొత్తం ఒక ప్రయారిటీ ఇచ్చుకోండి. ఈ విధంగా మండలాలని లేదంటే డివిజన్స్ని మీరు ఈ విధంగా ప్రయారిటీ ఇచ్చుకోండి. మీకు మండలాలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అప్పుడు డివిజన్స్ సెలెక్ట్ చేసుకోండి, సింపుల్గా అయిపోతాయి. తర్వాత వీటిలో ఏదైనా అరేంజ్మెంట్ ఏమైనా తేడా వచ్చిందనుకోండి, ఇక్కడ మీకు అప్ యారో డౌన్ యారో ఉంటుంది. సపోజ్ ఇక్కడ మీకు తెనాలి అనేది పైకి వెళ్ళాలనుకోండి ప్రయారిటీలో అప్ యారో క్లిక్ చేయండి. అప్ యారో క్లిక్ చేయగానే ఈ విధంగా పైకి వెళ్తుంది. ఇక చూడండి, ఇప్పుడు తెనాలి ఉన్నది పైకి వెళ్తుంది ఇలా అప్ యారో క్లిక్ చేస్తే. ఈ విధంగా మీరు పొరపాటున వీటిని రైట్ సైడ్ సరిగ్గా అరేంజ్మెంట్ ఇవ్వకపోయినా సరే ఇక్కడ మీకు అప్ యారో ఉంటుంది. ఒకవేళ ఆ మండలాన్ని మీరు కిందకి పంపించాలనుకోండి, డౌన్ యారో క్లిక్ చేయండి. ఈ విధంగా అప్ యారో డౌన్ యారో, ఈ యారో సహాయంతో మనం ఈ మండలాల ప్రయారిటీని మనం కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సపోజ్ ఇక్కడ రేపల్లో ఉంది, ఇది ముందు రావాలనుకోండి, అప్పుడు ఇక్కడ మీరు సెలెక్ట్ చేసేటప్పుడు ఒక మండలాన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. రెండు సెలెక్ట్ చేస్తే ఇక్కడ అప్ యారో డౌన్ యారో పనిచేయవు కాబట్టి ఒక్కొక్క మండలాన్ని మీరు పంపించాల్సి ఉంటుంది. అలా పంపించడం కోసం ఇప్పుడు నేను రేపల్లో సెలెక్ట్ చేస్తాను, దీన్ని అప్ యారో క్లిక్ చేయగానే ఇది ముందుకెళ్ళిద్ది, ఇప్పుడు పైకి వెళ్ళిద్ది. ఈ విధంగా మనం ఈ అప్ యారో సహాయంతో మనం మండలాలను మరలా సరి చేసుకోవచ్చు. ఒకవేళ మనకి ఊరు అనేది కిందకి రావాలనుకోండి, అప్పుడు డౌన్ యారో క్లిక్ చేయండి, అప్పుడు ఆ మండలం మొత్తం క్రిందకి వస్తుంది. ఈ విధంగా ఈ స్టెప్ వన్లో మనం లెఫ్ట్ సైడ్లో మండలాలు కనిపిస్తాయి, రైట్ సైడ్లో మనం ప్రయారిటీ ఇస్తాము. కంపల్సరీ ట్రాన్స్ఫర్ వారు, రీఅపర్షన్లో ఉన్నవారు కంపల్సరీగా అన్ని మండలాలని సెలెక్ట్ ఆల్ చేసేసేయాలి. అదే రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ వారు అయితే మాత్రం మీరు ఏదో ఒక మండలాన్ని, అంటే మీకు నచ్చిన మండలాలను మాత్రమే సెలెక్ట్ చేసేసుకోవచ్చు అనమాట. వారు అన్ని సెలెక్ట్ ఆల్ చేయవలసిన అవసరం లేదు, నో ప్రాబ్లం. ఇప్పుడు మండలాలన్నిటికీ ప్రయారిటీ ఇచ్చేసాము, ఆర్డర్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేస్తారంటే ఫైనల్గా గెట్ స్కూల్స్ మీద క్లిక్ చేయండి. మీరు ఎప్పుడైతే మండలాలు ప్రయారిటీ అయిపోయింది అనుకుంటారో అప్పుడు మాత్రమే మీరు గెట్ స్కూల్స్ మీద క్లిక్ చేయండి. అప్పటి వరకు మీరు గెట్ స్కూల్స్ మీద క్లిక్ చేయవద్దు. ఎందుకంటే గెట్ స్కూల్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనం ఏ ప్రయారిటీ అయితే ఇచ్చామో మండలాలో ఆ మండలాల వారీగా మాత్రమే నెక్స్ట్ మనకి స్కూల్స్ అనేవి డిస్ప్లే అవ్వడం జరుగుతాయి. సపోజ్ ఇప్పుడు నేను గెట్ స్కూల్స్ మీద క్లిక్ చేశాను, వెంటనే సక్సెస్ఫుల్లీ సేవ్డ్ అని చెప్పి రావడం జరుగుతుంది. ఇలా ఇందాక నేను ఏ మండలాలు అయితే ఇచ్చానో ఆ మండలాల వారీగా ఇక్కడ మనకి ఈ అరేంజ్మెంట్ అనేవి రావడం జరిగింది. ఇప్పుడు మనం స్కూల్స్ని ప్రయారిటీ ఇస్తాం అనమాట. ఇందాక మనం మండలాలకి ప్రయారిటీ ఇచ్చాము, ఆ మండలాల వారీగా ఇక్కడ స్కూల్స్ అనేవి అరేంజ్ అయినాయి. ఇప్పుడు ఈ స్కూల్స్లో ఫస్ట్ ఏ స్కూలు నాకు వెళ్ళాలనుకుంటున్నాను అనే దాన్ని ఇప్పుడు మీరు ఇవ్వాలన్నమాట. సపోజు ఇక్కడ నేను ఈ స్కూల్కి వెళ్ళాలనుకుంటున్నాను అనుకోండి, ఆ పాఠశాలను మీరు ఈ విధంగా సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసేసి ఈ యారో క్లిక్ చేయండి, రెండో యారో. ఇలా క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా రైట్ సైడ్కి రావడం జరుగుతుంది. ఈ విధంగా మీరు స్కూల్స్ని ఇప్పుడు అరేంజ్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఈ పాఠశాల వెళ్ళాలనుకుంటున్నాను, అప్పుడు ఈ యారో మీద క్లిక్ చేయండి. ఇది జస్ట్ డెమో అనమాట. ఆప్షన్స్ నేను ఏది పడితే అది ఇస్తున్నాను, జస్ట్ ఒక డెమో కొరకు మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ విధంగా మూడో స్కూల్ ఇది వెళ్ళాలనుకుంటున్నాను అనుకోండి, అప్పుడు ఈ రెండు యారో మీద క్లిక్ చేస్తే మనకి రైట్ సైడ్కి అనేవి ఈ స్కూల్స్ అనేవి రావడం జరుగుతుంది. మరలా ఈ స్కూల్స్లో కూడా ముందుకి అంటే పైకి క్రిందకి జరపాలనుకోండి, ఇక్కడ అప్ యారో డౌన్ యారో ఉంటుంది. ఈ అప్ యారో క్లిక్ చేస్తే పైకి వెళ్తుంది, అదే డౌన్ యారో క్లిక్ చేస్తే క్రిందకి వస్తుంది. ఇక్కడ ఈ విధంగా మీరు స్కూల్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కంపల్సరీ ట్రాన్స్ఫర్ వారు కానీ లేదంటే రీఆపరేషన్లో ఉన్నవారు కానీ అన్ని స్కూల్స్కి ఇక్కడ ప్రయారిటీ ఆప్షన్స్ అనేవి ఇవ్వవలసి ఉంటుంది. అంటే అన్ని స్కూల్స్ని కంపల్సరీగా మీరు ఈ విధంగా రైట్ సైడ్కి పంపించేయాలి. ఇంకా మీకు లెఫ్ట్ సైడ్ ఎలాంటి పాఠశాలలు అనేవి ఉండకూడదు, ఎంటీగా ఉండాలి. ఫైనల్గా ఈ ప్రయారిటీ ఆఫ్ ఆప్షన్స్లో ఈ విధంగా మీకు రైట్ సైడ్లోకి రావాలి. ఈ విధంగా కంపల్సరీ ట్రాన్స్ఫర్ వారు కానీ రీఆపరేషన్లో ఉన్నవారు కానీ కంపల్సరీగా స్కూల్స్ అన్నిటినీ మీరు ఈ విధంగా ప్రయారిటీ ఇచ్చుకోవాలి. ఇక్కడ ఈ ప్రయారిటీలో ఏమైనా పైకి కిందకి తప్పు ఉందనుకోండి, ఇందాక చెప్పా కదా up up arrow down arrow, ఇక్కడ మనకి రెండు రెండు స్కూల్స్ కూడా కలిపి జరుగుతాయన్నమాట. ఈ స్కూల్స్ దగ్గరికి వచ్చేసరికి సపోజ్ ఈ స్కూల్స్ అన్నిటిని మనం పైకి పంపించాలనుకోండి, ఈ స్కూల్స్ని సెలెక్ట్ చేసేసుకొని మీకు అప్ యారో క్లిక్ చేయండి, అప్పుడు అన్ని పైకి వెళ్తాయి. అదే డౌన్ యారో క్లిక్ చేయండి, ఇవన్నీ క్రిందకు వస్తాయి. ఈ విధంగా ఈ సెకండ్ స్టెప్లో స్కూల్స్ని ప్రయారిటీ ఇస్తాము. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ వేకెన్సీస్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఈ ఆప్షన్స్ని ఏ విధంగా ఇవ్వాలనేది ఇప్పుడు చూద్దాం. అంటే ఇప్పటి వరకు మనం స్టెప్ వన్ స్టెప్ టూలో అసలు థీమ్ ఏంటనేది నేర్చుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ని ఏ విధంగా ఇవ్వాలనేది ఇప్పుడు చూద్దాను. ఇక్కడ ఈ వెబ్ ఆప్షన్స్లో మీరు ఈ ప్రయారిటీ ఇచ్చేటప్పుడు పాఠశాలల్ని మీరేం చేస్తారంటే ఆ వేకెంట్ అనేది కంపల్సరీ ట్రాన్స్ఫర్ వేకెంటా లేదంటే రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ వేకెంటా అనేది మీరు మర్చిపోండి. మీకు అది బెస్ట్ అనుకుంటే అది రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ వేకెంట్ అయినా సరే అదే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. ఎందుకంటే ఇన్ కేసు ఆ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టిన వారు కనుక వారికి నచ్చిన ప్లేస్ దొరికిందనుకోండి, అప్పుడు వారి పాఠశాల అనేది వేకెంట్ అవుతుంది. ఆ వేకెంట్ మనకి ఇవ్వటం జరుగుతుంది. మనం అదే ముందు పెడితే, అదే మీరు అది రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి ఆ వేకెంట్ని మీరు చివరిలో పెట్టారనుకోండి, ముందు మీకు ఉన్నయే ఇచ్చింది, ఆ చివరిలో అప్పుడు మీకు ఖాళీ వచ్చినా సరే మీకు అది అలాట్ చేయదనమాట. కాబట్టి ఇక్కడ మీరు వెబ్ ఆప్షన్స్ని పెట్టేటప్పుడు ఆ పాఠశాల వేకెంట్ టైప్ అనేది మీరు మర్చిపోండి. అది రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ వేకెంటా, లేదంటే కంపల్సరీ ట్రాన్స్ఫర్ వేకెంటా, లేదంటే క్లియర్ వేకెంటా, లేదంటే రీఅపోర్షన్ వేకెంటా అనేది పూర్తిగా మర్చిపోయి మీకు ఇక్కడ చూపించిన ఈ స్కూల్స్లో ఏదైతే the best అనుకుంటున్నారో అదే ఫస్ట్ ఇచ్చేసేయండి. తర్వాత నెక్స్ట్ ఏదైతే బెస్ట్ అనుకుంటున్నారో అది సెకండ్ ఇవ్వండి. ఈ విధంగా మీరు ఈ ప్రయారిటీ ఆఫ్ ఆప్షన్స్ని the best నుంచి క్రిందకి వెళ్ళండి. ఈ విధంగా మీరు ప్రయారిటీని ఇవ్వండి. అలా కాకుండా మీరు అది క్లియర్ వేకెంట్ క్లియర్ వేకెంట్స్ ముందు ఇచ్చుకుందాము, తర్వాత కంపల్సరీ ట్రాన్స్ఫర్ వాళ్ళు ఇద్దాము, తర్వాత చివరిలో రిక్వెస్ట్ వాళ్ళు ఇద్దామని అనుకోవద్దు. మీకు రిక్వెస్ట్ వాళ్ళు కనుక the best అనుకుంటే అదే ఫస్ట్ ఇవ్వండి. అది వేకెంట్ అయితే మాత్రం అదే మీకు అలాట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈ ఆప్షన్స్ అన్నిటిని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇక్కడ ఆప్షన్స్ అన్ని ఇచ్చేసారు, మరలా మొదటకు రావాలి, ఫ్రెష్గా రావాలనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే బ్యాక్కి వెళ్ళిపోండి. బ్యాక్కి వెళ్ళిపోతే మీరు పెట్టినవన్నీ మరలా ఎరేజ్ అయిపోతాయి, మరలా పోతాయి అన్నమాట. మరలా మీరు గెట్ స్కూల్స్ మీద క్లిక్ చేసినా సరే ఏమి రావు. ఈ విధంగా మీరు బ్యాక్కు ఒకసారి ఇచ్చారంటే మాత్రం ఇవన్నీ ఈ ఆప్షన్స్ అన్నీ కూడా మరలా మొదటికి వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు బ్యాక్కి రావద్దు. మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు చెప్పిన దాని ప్రకారం అయితే మనకి సేవ్ ఆప్షన్ కానీ ఇస్తా అన్నారు, కానీ ఇక్కడ మనకి బ్యాక్కి రాగానే అవన్నీ కూడా డిలీట్ అవుతున్నాయి. ఒకవేళ ఈ సేవ్ ఆప్షన్ ఇవ్వవచ్చేమో, ప్రజెంట్ అయితే మాత్రం సేవ్ ఆప్షన్ అనేది లేదు. మనం ఏదైనా ఒక స్కూల్ని సెలెక్ట్ చేసేసుకొని ఈ యారో క్లిక్ చేయగానే రైట్ సైడ్కి వస్తుంది. తర్వాత గెట్ స్కూల్స్ మీద క్లిక్ చేయగానే మరలా ఫ్రెష్గా ఓపెన్ అవుతుంది. ఇక్కడెక్కడ మనకి సేవ్ కానీ ఆప్షన్ అనేది ఎక్కడ కనిపించలేదు. కాబట్టి మీరు ఈ వర్క్ మొత్తం అయ్యేదాకా మీరు బ్యాక్కి వెళ్ళకూడదు. బ్యాక్కి వెళ్తే మాత్రం మరలా ఎంటీగా కనిపిస్తుంది ప్రస్తుతానికైతే మాత్రం. తర్వాత ఈ సాఫ్ట్వేర్ ఏమైనా మారుస్తారేమో, ఒకవేళ మారిస్తే మీకు ఆ విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే మాత్రం ముందుగా డివిజన్ కానీ మండలం కానీ ముందు ప్రయారిటీ ఇచ్చుకోండి. కంపల్సరీ రీఅపోర్షన్లో వన్ వార్ మాత్రం అన్ని మండలాలని సెలెక్ట్ చేసేసుకొని లెఫ్ట్ రైట్ సైడ్కి పంపించేయాలి. తర్వాత ఆ మండలాల ప్రయారిటీ ఇచ్చిన తర్వాత గెట్ స్కూల్స్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఇక్కడ మనకి స్కూల్స్ కనిపిస్తాయి. ఇక్కడ స్కూల్ పక్కన కనిపించే డిస్టెన్స్ అనేది ఈ మండలంలో మండల కేంద్రం నుంచి ఈ పాఠశాల ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉందనేది ఇక్కడ మనకి డిస్టెన్స్ అనమాట. అంతేకాని మన పాఠశాల నుంచి కాదనమాట.
ప్రతి స్కూల్కి డిస్టెన్స్ ఉంటుంది. సపోజ్ ఇప్పుడు నేను బ్యాక్ వెళ్ళిపోయాను, ఏదో ఒక పాఠశాలని సెలెక్ట్ చేశాను. తర్వాత ఇక్కడ నేను గెట్ స్కూల్స్ అన్నాను. గెట్ స్కూల్స్ అనగానే ఇక్కడ ప్రతి పాఠశాలకి పక్కన కిలోమీటర్స్ అని చెప్పి ఉంటుంది. ఇది మెయిన్ హెడ్ క్వార్టర్ నుంచి, అంటే మండల హెడ్ క్వార్టర్ అంటే మండల హెడ్ క్వార్టర్ నుంచి ఈ పాఠశాల ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది, ఈ విధంగా మనకు ఒక ఐడియా వస్తుందన్నమాట. ఇది మండలం నుంచి ఎంత దూరంలో ఉందనేది ఈ విధంగా మనం కిలోమీటర్లను బట్టి మనం ఐడియా ఉంటుంది. నెక్స్ట్ మనం ఈ స్కూల్స్ని ఈ యారో సహాయంతో మనం రైట్ సైడ్కి పంపించేస్తాము. రైట్ సైడ్న మనం పాఠశాలను ప్రయారిటీ ఇస్తాము. సపోజ్ ఈ మూడు పాఠశాలని నేను ప్రయారిటీ ఇచ్చాను. ఈ ఫస్ట్ ఏదైతే ఖాళీ ఉందో అదే నాకు వస్తుంది, తర్వాత ఏదైతే ఖాళీ ఉందో అదే నాకు అలర్ట్ అవుతుంది, తర్వాత ఏదైతే ఖాళీ ఉందో అదే నాకు అలర్ట్ అవడం జరుగుతుంది. కాబట్టి ఈ సెకండ్ స్టెప్లో ఈ పాఠశాలల్ని మీరు కరెక్ట్గా అరేంజ్ చేసుకోండి. మీరు బ్యాక్ అన్నారంటే మాత్రం మరలా అన్ని పోతాయి. కంపల్సరీ ట్రాన్స్ఫర్ మాత్రం ఈ విధంగా అన్ని పాఠశాలని సెలెక్ట్ చేసేసుకొని తర్వాత గెట్ స్కూల్స్ అనే మీద క్లిక్ చేసేస్తే తర్వాత ఇక్కడ కూడా అన్ని పాఠశాలని మరలా మీరు రైట్ సైడ్కి పంపించేయాలి. ఫైనల్లో ఇక్కడ డిక్లరేషన్ సెలెక్ట్ చేసేసుకొని ప్రివ్యూ మీద క్లిక్ చేయాలి. ప్రివ్యూ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీరు ఇచ్చిన ఆ ప్రిఫరెన్స్ అనేది ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏమి ఇచ్చారు, సెకండ్ ప్రిఫరెన్స్ ఏమి ఇచ్చారు అనేది ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ కూడా మీరు ఇంకోసారి చెక్ చేసుకోండి. ఇక్కడ దీంట్లో మీకు ఫస్ట్ నెంబర్ ఉంది కదా, అది అది వేకెంట్ అయితే మాత్రం అదే మీకు అలర్ట్ చేయడం జరుగుతుంది. అది వేకెంట్ లేకపోతే సెకండ్ ప్రిఫరెన్స్, తర్వాత థర్డ్ ప్రిఫరెన్స్, తర్వాత ఫోర్త్ ప్రిఫరెన్స్. ఈ విధంగా ఈ ప్రిఫరెన్స్ అనేవి ఇక్కడ మీరిచ్చిన ఈ ప్రిఫరెన్స్ని బట్టి మీకు ఈ వెబ్ ఆప్షన్స్లో ఆ పోస్ట్ ఖాళీ అయితే మాత్రం మీకు అలర్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ప్రివ్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఏమైనా మిస్టేక్స్ ఉంటే మరలా వాటిని సరి చేసుకోవడానికి ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఎడిట్ మీద క్లిక్ చేసేసి మరలా ఈ యారో సహాయంతో అప్ యారో, డౌన్ యారో ఈ సహాయంతో పైకి క్రిందకి ఈ విధంగా జరిపేసేసి ఈ పాఠశాలను కూడా మీరు కరెక్ట్గా అరేంజ్ చేసుకోండి. వన్ టైంలోనే ఈ ప్రాసెస్ అనేది అయిపోవాల్సి ఉంటుంది. అలా కాకుండా అలా కాకుండా మీరు కొంత వర్క్ చేసుకొని మరలా మీరు బ్యాక్కి వెళ్ళారనుకోండి, మరలా ఎంటీగా ఫ్రెష్గా వస్తుంది. మరలా ఈ పాఠశాలను కానీ, అంటే ఈ మండలాలను కానీ, నెక్స్ట్ ఆ పాఠశాలను కానీ మరలా ప్రయారిటీ అనేది ఇచ్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఫైనల్గా మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు అది క్లియర్ వేకెంటా, లేదంటే అరేజింగ్ వేకెంటా, లేదంటే రీఅపోర్షన్ వేకెంటా అనేది మీరు ఆ వేకెంట్ గురించి మీరు మర్చిపోయి అక్కడ చూపించిన పాఠశాల అన్నింటిలో మీకు ఏదైతే బెస్ట్ అనుకుంటున్నారో అది ముందు ఇచ్చేసేయండి. సెకండ్ బెస్ట్, థర్డ్ బెస్ట్, ఈ విధంగా మీరు the best నుంచి లీస్ట్కి మీరు పాఠశాలన్నింటినీ అరేంజ్ చేసుకోండి. అరేంజ్ చేసుకోవడానికి ఇక్కడ ఈ యారోస్ని ఉపయోగించుకొని వీటిని కరెక్ట్గా అరేంజ్ చేసుకోండి. ముందుగా పాఠశాలను కరెక్ట్గా అరేంజ్లో రావడానికి మీరు ఈ మండలాలను కూడా కరెక్ట్గా ఒక ప్రయారిటీ ఇచ్చుకోండి ఫస్ట్ స్టెప్లో. సెకండ్ స్టెప్లో పాఠశాలను ప్రయారిటీ ఇచ్చుకోండి.
రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ వారు మాత్రం వారికి నచ్చిన పాఠశాలను సెలెక్ట్ చేసేసి సబ్మిట్ చేయవచ్చు. అదే కంపల్సరీ ట్రాన్స్ఫర్ వారు రియాపర్స్లో ఉన్నవారు మాత్రం కంపల్సరీగా అన్ని పాఠ అన్ని మండలాలని అన్ని పాఠశాలలకి ప్రయారిటీ ఇచ్చేసేసి కంపల్సరీగా మీరు ఈ వెబ్ ఆప్షన్స్ని అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఏపీ టీచర్స్ ట్రాన్స్ఫర్ సంబంధించి వెబ్ ఆప్షన్ ఆన్లైన్లో ఈ విధంగా ఇవ్వచ్చు. ఈ వెబ్ ఆప్షన్ లింక్ని మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి ఓపెన్ చేసేసి ఈ వెబ్ ఆప్షన్స్ని ఈ విధంగా మీరు ఆన్లైన్లో పెట్టవచ్చు. ఫైనల్లో మీరు సబ్మిట్ చేయగానే మీరు ఇచ్చిన ఆ వెబ్ ఆప్షన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్లోకి సేవ్ అవటం జరుగుతాయి.